ఆసుపత్రికి వెళ్తానంటూ ఇంటి నుండి బయటకు వచ్చిన హరీష్ రావును పోలీసులు అడ్డుకున్నారు. నిన్న అరెస్టు సమయంలో తన చేతికి గాయమైంది అని ఆసుపత్రికి వెళ్లి చూపించుకుంటానని ఆయన పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ప్రస్తుతం ఆయనను హౌస్ అరెస్ట్ చేశామని, తర్వాత తామే ఆసుపత్రికి తీసుకెళ్తామని పోలీసులు తెలిపారు.
నా చేయికి దెబ్బ తాకిచ్చిండ్రు, it's paining. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should that should ఒక్క ఒక్క నిమిషం సార్, నేను నేను తీసుకొస్తాను.
I'm going to doctor. తీసుకుపో.
ఒక్క రెండు నిమిషాలు నేను క్లారిటీ క్లారిటీ
నువ్వు నా కార్లో కూర్చో, నయంబర్రా పోలీస్ స్టేషన్.
సార్, నేను తీసి మీరు మీరు కావాలని ఇప్పుడు అది చేయకండి. నేను నేను తీసుకెళ్తా.
ఏం చే నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదందా.
ఒక్క రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదందా.
సార్ నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పాను అంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో, జైలు.
తీసుకోవద్దు సార్, మీరు ఉండండి. మీరు హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తాను. నేను.
రాత్రి నాకు నీ గుంజుడు గుంజితే.
మాజీ మంత్రులు హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి తదితరులను అరెస్ట్ చేయడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులు వారిని బస్సులో కేశంపేటకు పీఎస్కు తరలించారు. మార్గ మధ్యలో పలుచోట్ల బీఆర్ఎస్ శ్రేణులు బస్సును అడ్డుకున్నారు. రేవంత్ దిష్టిబొమ్మలను దహనం చేశారు. దీంతో పోలీసులు వారిపై లాఠీచార్జ్ చేశారు. అటు కేశంపేట పీఎస్ వద్ద నేతలంతా ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో హరీష్ రావు భుజానికి గాయమైనట్లు తెలుస్తోంది.